ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, ప్రజా సంఘాలు బలపరిచిన ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా దిడ్ల వీరరాఘవులు నామినేషన్ కార్యక్రమం భారీ ర్యాలీతో అట్టహాసంగా జరిగింది. ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు మరియు రంపచోడవరం రెవెన్యూ డివిజన్ నుండి వందలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పట్టభద్రులు, కార్మిక మరియు ప్రజా సంఘాల నుండి తరలివచ్చారు. స్థానిక సిఐటియు కార్యాలయం నుండి ఫైర్ స్టేషన్ మీదుగా జిల్లా కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ గురువారం నిర్వహించారు. ఏలూరు కలెక్టరేట్లో అభ్యర్థి డివి రాఘవులు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం సిఐటియు కార్యాలయం వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ బహిరంగ సభకు యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి సుభాష్ని అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసన మండలి పీడీఎఫ్ ఫ్లోర్ లీడర్, కృష్ణా గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాడే శక్తి పీడీఎఫ్ అభ్యర్థులకు మాత్రమే ఉందని చెప్పారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నేటి పాలకులు ప్రజల జీవితాలు ఫణంగా పెట్టి కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైన చట్టాలు చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్, సిఐటియు, రైతు, వ్యవసాయ, కార్మిక, ప్రజా సంఘాల నాయకులు V Umamaheswararao, Manthena Sitaram, B Balaram, K Umamaheswararao, P Chandrasekhar, S Balaji, Jyothibasu, Sridevi, Arunakumari, Ravikumar, Mustafa Ali, Vijayaramaraju, Ramabhadram, Jayakar, Sharif, Naresh, DNVD Prasad, A Ravi, SN Ramesh, G Ravikishore, Baby Rani, JNV Gopalan, Arunakumar, IV Sudhakar, K Raja Rammohan Roy, R Lingaraju తదితరులు పాల్గొన్నారు.
35 సంవత్సరాల కాలం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ అనేక బాధ్యతలు నిర్వహించి ఉపాధ్యాయుల సమస్యలు ప్రాతినిధ్యం చేస్తూ పరిష్కారానికి కృషి చేశాను. ఈ కాలంలో 2 సంవత్సరాలు ఫ్యాప్టో చైర్మన్గా, ప్రస్తుతం 2018 నుంచి కూడా జేఏసీ చైర్మన్గా కూడా నేను బాధ్యత నిర్వహిస్తూ అనేక సమస్యల మీద పోరాటాల్లో పాల్గొంటూ అనేక సమస్యల పరిష్కారానికి కృషి చేసినటువంటి ఒక అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయుడిగా ఈరోజు రేపు ఫిబ్రవరి 27వ తేదీన జరగబోతున్నటువంటి శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా పీడిఎఫ్ ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు నా పేరుని ప్రతిపాదన బలపరిచినాయి. ఆ రకంగా రేపు 27వ తేదీన నేను పోటీలో ఉండబోతా ఉన్నాను. పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ మేధావులు, పట్టభద్రులందరూ కూడా దిడ్ల వీర్రాఘవులు అనేటువంటి నా యొక్క అభ్యర్థిత్వాన్ని గౌరవించి ఎన్నికల్లో తొలి ప్రాధాన్యత ఓటు ఇచ్చి మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఓటర్లందరినీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఏదైతే పీడిఎఫ్ తరపున సోషల్ టీచర్గా పనిచేస్తూ ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేసినటువంటి దిడ్ల వీర రాఘవుల్ని ఈ రోజున మన ఏలూరు కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు, అధ్యాపకులు, కార్మికులు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని నామినేషన్ వేయటం జరుగుతూ ఉంది. ఇది ఈ పీడిఎఫ్ తరపున 2017 నుంచి కూడా మేము నిలబెట్టినటువంటి ఒక సాధారణమైన టీచర్ని, సాధారణమైనటువంటి అధ్యాపకుల్ని కూడా ఈ యొక్క శాసన మండలికి నిలబెట్టి అటు ప్రతిపక్షం వైపు కానీ పాలకపక్షం వైపు కానీ ఒరిగిపోకుండా సమాజం వైపు నీతిగా నిజాయితీగా పనిచేసినటువంటి మా పీడిఎఫ్ వర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో మన రాష్ట్రంలో రాజకీయ పార్టీలకి 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, శాసన మండలిలో 58 ఆదరణ ఇస్తా ఉన్నారు. ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు, గ్రాడ్యుయేట్స్, నిరుద్యోగులు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఏదైతే దిడ్ల రాఘవులకి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి పీడిఎఫ్ తరఫున పిలిపిస్తా ఉన్నాను.